ఎవరి మనస్సు నా మీద ఆనుకుంటుందో నేను వాళ్ళని ఏం చేస్తా అన్నాడు? పూర్ణ శాంతి గలవారుగా చేస్తున్నాడు. దేవుడు ఏమన్నాడు? ముందు నా నీతిని వెతకమన్నాడు, నా రాజ్యమును వెతకమన్నాడు కదా. ఇవన్నిట్లో మనం ఉన్నామా చెక్ చేసుకోవాలన్నమాట. హాస్పిటల్కి వెళ్తే డాక్టర్ గారు ముందు మన బాధ, మన జబ్బు, మన వ్యాధి విన్న తర్వాత అతను నిర్ధారణ చేసుకోవటానికి బ్లడ్ టెస్ట్ రాస్తాడు, ఎక్స్రే రాస్తాడు. అంతకైతే మన జబ్బు ఇంకా కాస్త ముదిరేది ఉంటే ఆ యొక్క పరిస్థితిని బట్టి స్కానింగ్ రాస్తాడు. ఈ రిపోర్ట్లన్నీ చూసి మందులు రాస్తాడు. అట్లనే మన విశ్వాస పరిణామం ఏ విధంగా ఉంది, దేవుడు మనకేమిచ్చాడు? తల్లి గర్భములో నిన్ను అవయవ నిర్మాణాలు చేసి ఏం చేశాడు? నీ కాలున్న కాడ చేయి పెట్టాడు అనుకో, ఒకటే కాలుతో ఇంకో చేయి ఇట్లా పెట్టుకుంటా నడిచేవాళ్ళం. అవునా కాదా చెప్పండి? అలా మనం చాలామందిని చూస్తుంటాం. ఒక కాలు ఇక్కడ కూడా ఉంటుంది, ఎంత బాధపడతారు. ఈ మూతి, ఇక్కడున్న పెదాలు ఇటు పక్కన ఉన్నాయనుకో, ఎంత అందహీనంగా ఉంటాం మనం. ఇవన్నీ మనకు తల్లి గర్భములో ఉమ్మనీరులో ఆయన హస్తములతో అన్నీ ఇంతగా ఎందుకు చేశాడు? చూడండి, 139వ కీర్తన 13వ వచనం ఒకసారి ఒకరు చదవండి ప్లీజ్, దయచేసి. నా అంతరింద్రియములను నీవే కలగచేసితివి, నా తల్లి గర్భమునందు నన్ను నిర్మించిన వాడవు నీవే. తల్లి గర్భమందు నిర్మించింది ఎవరు? మన దేవుడండి. కలిగి ఉన్నది ఏది ఆయన లేకుండా కలగలేదట. మన యేసు ప్రభుల వారు కలిగి ఉన్నది ఏది ఆయన లేకుండా కలగలేదు, సమస్తము ఆయన మూలముగా కలిగింది. ఆ కలిగి ఉన్న దేవుడికి ఏం చేస్తున్నాము, ఏం చేయగలుగుతున్నాము చెప్పండి?